Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
క్లియర్ క్లియర్ ఇంకొక డయేరియా పేషెంట్ చనిపోవటం కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే కనుక నేను మిమ్మల్ని ఫిక్సప్ చేస్తాను. అన్నీ కూడా క్లియర్ చేసుకోండి. ఆ డ్రింకింగ్ వాటర్ సిస్టమ్స్ ఎలా ఉన్నాయి, ట్యాంక్ ట్యాంక్స్ ఎలా ఉన్నాయి, ఆక్సిజన్ ట్యాంక్స్ కూడా కోఆర్డినేట్ చేసుకోండి. ముందుగానే మీటింగ్స్ పెట్టుకోండి. Next body worn cameras కూడా మేమే చెప్పాము.
One camera. Yes ma'am, yes ma'am.
ఎందుకంటే కండక్టర్స్ మీద కొంచెం ఎప్పుడైతే రద్దీ పెరిగిందో కండక్టర్స్ మీద దాడులు జరిగే జరగకుండా చూసుకోవడానికి ప్రివెన్షన్. సో కంపల్సరీగా మీ బస్ కాంప్లెక్సెస్లో కూడా నేను చెప్పేది ఏంటంటే ఫ్లో పెరుగుతుంది కాబట్టి మీరే చెప్పారు ఇక్కడ అరౌండ్ పన్నెండు వేల తొమ్మిది వందలు per day women persons travel అయితే ఇది మనకి ఇది ఫ్రీ బస్ తర్వాత స్త్రీ శక్తి తర్వాత twenty one thousand five hundred అవుతారు.
Yes ma'am, yes ma'am.
So compulsory ప్రతి కాంప్లెక్స్లోని ఫుడ్ హైజీన్గా ఉండాలి. నెక్స్ట్ అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా నీట్గా ఉండాలి. ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో అవి ప్రాపర్ వేలో మీరు మెయింటైన్ చేయాలి.
Note ma'am.
దానికి సంబంధించి మీరు ఇప్పటి నుంచి యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోండి.
Okay.
What ever it, ఇంకా మిగతా ప్రొటెక్షన్ పరిస్థితులు అది పోలీస్ డిపార్ట్మెంట్ మీకు సహకరిస్తుంది.
Okay.
ఓకేనా?